Bharatiya Janata party Veenavanka మండలం శాఖ ఆధ్వర్యంలో స్థానిక సంస్థల మండలం కార్యాచరణలో భాగంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇనుకొండ నాగేశ్వరరెడ్డి మండలంలోని 26 గ్రామాలలో భారతీయ జనతా పార్టీ బలపరిచిన బీజేపీ సర్పంచ్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే నిధులతో గ్రామాల అభివృద్ధి జరుగుతున్నాయి. కావున ప్రజలు భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలిపించవలసిందిగా ఆయన కోరారు. మండలంలోని 26 గ్రామాలు పంచాయతీలకు ప్రతి గ్రామ పంచాయతీ నుంచి పోటీ చేసే అభ్యర్థులు పేర్లు స్వీకరించడం జరిగింది. ప్రతి గ్రామంలో నుంచి భారీగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. పార్టీకి కష్టపడి కార్యకర్తలను గుర్తించి వారికి టికెట్ ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు బత్తిని నరేష్ గౌడ్, జిల్లా కార్యదర్శి నరసింహరాజు, మాజీ మండల అధ్యక్షుడు ఆదిరెడ్డి, ఆడిచెల్ర రాజు, ముత్యాల రవీందర్, వివిధ గ్రామాల నుంచి పోటీ చేసే అభ్యర్థులు, బూత్ అధ్యక్షులు అందరూ పాల్గొన్నారు.
చేయలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మీ అందరూ తెలుసు, సాక్షాత్తు సర్పంచ్లే మీ నాతో నోటితోటి వాళ్ళ ఆత్మహత్య ప్రేమ చేయడం కూడా పార్టీ వివరించింది. ఇవన్నిటి కూడా ప్రజల్లో మనకు మంచి వాతావరణం ఉంది. ఏ విధంగా అంటే నరేంద్ర మోడీ గారు మనకి ఇలా బండి సంజయ్ గారు మనకి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి కూడా తన సొంత నిధులైనప్పటికీ కూడా నిధులతో పాటు నిధులు తెచ్చి అన్ని అనేకమైనటువంటి పార్లమెంట్ పరిధిలో సీసీ రోడ్స్ కానీ అన్ని రకాల అభివృద్ధి చేసినటువంటి ఘనత మనకే ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారానే ఇవాళ గ్రామ పంచాయతీలు అందరి ఊళ్ళు లైట్స్ కానీ ఏమైనా మౌలిక సదుపాయాలు అంటే కేవలం మన నిధుల ద్వారానే. కాబట్టి ఇవాళ ప్రజలు మనకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పార్టీలను మొదలుపెట్టే పరిస్థితి ఉంది కాంగ్రెస్ టీఆర్ఎస్. ఎందుకంటే చేసింది మనం 2 ఏళ్ళు శూన్యం, ఊళ్ళో ఏం లేదు. ఎక్కడ మీరు చెప్పు లైట్ స్పెషల్ ఆఫీసర్లు పెట్టి ఫోన్ చేస్తే కనీసం వాడు స్పందించే పరిస్థితి లేదు. ఎందుకంటే సర్పంచ్ ఉంటే జేబు నుంచి ఇక్కడ పెట్టు రేపు తీసుకుంటాను, లేకపోతే అయ్యో నా ఊరు కదా నా పల్లె నా వాడాలని చెప్పి ఒక 10 రూపాయలు పెట్టే పరిస్థితి స్పెషల్ ఆఫీసర్ కనీసం చెప్తూ కూడా వినే పరిస్థితులు లేదు. పారిశుద్ధ్య కార్మికులు పాపం కష్టపడుతూ ఉన్నారు కదా. ఏ విధంగా ఊళ్ళో మౌలిక సదుపాయాల విషయంలో ఏ విధంగా ఉందో మీ అందరూ తెలుసు. మీ అందరూ చెప్పాల్సిన పని లేదు. మన అందరం కూడా అందరి దగ్గర వెళ్ళి మన గ్రామంలో ఎవరైతే మనం పోటీ చేస్తూ ఉంటున్నామో పోటీ కాకుండా ఎవరైతే మనం ఇప్పుడు అది కూడా మనం బయట చేసుకోవాలి. నేను గెలుస్తా ఖచ్చితంగా నేను ఆలోచన చేసుకుని అది గెలిచేటువంటి అభ్యర్థులు మనందరం సహకరించాలి. మనందరం ఎక్కడికైనా కూర్చోవాలి. మనందరం కూడా అన్నదమ్ములు అక్కడ కూర్చొని పుట్టాడడం మనకు వైషమ్యాలద్దు, విద్వేషాలద్దు, కొట్టాడద్దు, దుల్లులద్దు. మనందరం కూడా కార్యకర్తలు ఒక కుటుంబం, ఊళ్ళో ఉన్నటువంటి కార్యకర్తలు అందరం కూడా సీనియర్స్ కానీ జూనియర్స్ కానీ పార్టీ కండలు కప్పుకున్నాం అంటే మనందరం ఒకటే. అయ్యో నేను జూనియర్, నేను సీనియర్, నాకు ఈ పోస్ట్ ఉంది, నాకు ఆ పోస్ట్ ఉంది, మనందరం కూడా ఏ పోస్ట్ ఉన్నప్పటికీ ఏది ఉన్నప్పటికీ కూడా మనం అందరం కూర్చొని ఏకాభిప్రాయం వచ్చినప్పుడే మనం ఇతరులను ఢీకొనగలుగుతాం, అంతేనే కదా? ఎందుకంటే ఒక మంచి అవకాశం ఉంది, చాలా మంది మనం చూస్తాము. మనం ఒక అవకాశాన్ని పోగొట్టుకుంటే మన ఊర్లో మనం గెలిచినాం అనుకోని, మనం గెలిస్తే ఏమైతే మనం అందరం గెలిచినట్టు, ఒక ఆయన ఒకటే గెలిచినట్టు కాదు. అది ఒకటే కాకుండా మనందరం కూడా ఆ విధంగా ఆ వ్యక్తి గెలిస్తే మనందరం గెలిచినట్టు. కాబట్టి అదొకటి మనం తీసుకొని గట్టి ఒక నమ్మకాన్ని నిర్ణయం తీసుకుని మనందరం కూడా ఆ అభ్యర్థిని మనం గెలిపించుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మీ అందరూ చాలా మంది వీణవంక మండలం అంటే పేరుమైనటువంటి జిల్లాలో పేరుమైనటువంటి మండలం.